అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో ఈరోజు సకినాలు చేద్దాం అనుకున్నా, తెలంగాణ స్పెషల్ సకినాలు చేద్దాం అనుకున్నాను. అలాగే అనుకున్నట్టే చేశాను, కొన్ని మార్పులు కొన్ని చేర్పులతో. అలాగే వచ్చిరాని సకినాలు అయితే రెడీ చేసేసాను. మరి వీడియోలోకి వెళ్ళిపోయి ఆ సకినాలు ఎలా కలిపారో చూసేద్దామా? చలో వీడియోలోకి.
ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఫస్ట్ టైం నా లైఫ్లో ఇంతవరకు నేను తినలేదు, ఇప్పుడు దాకా చేసేది కూడా చూడలేదు. నేను చేయడం కాదు కదా, చేసేది కూడా చూడలేదు. అప్పాలంటారు, సకినాలు అంటారు కదా, ఆ ఐటెం తినాలనిపించింది ఈ సంక్రాంతిలో. చాలా వీడియోలో చూసాక నాకు తినాలనిపించింది. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. రావాలని అందరూ బ్లెస్సింగ్ చేసి ఫస్ట్ వరకు ఈ వీడియో చూసింది, చాలా బాగుంటుంది. వీడియో ఖచ్చితంగా చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఫస్ట్ 2 గ్లాసులు బియ్యం ఒక 4 గంటలు నానబెట్టుకొని మంచిగా కడుక్కొని ఆరబెట్టుకొని బాగా మిక్సీ పట్టి పిండినంతా జల్లించి పెట్టుకున్నాను. ఇలా మెత్తగా జల్లించి పెట్టుకున్నాను. ఇప్పుడు నా స్టైల్ నుండి కంప్లీట్గా ఈ సకినాలు అనేటివి నా స్టైల్లో చేయబోతున్నా. ఒక 50 గ్రాములు శనగకాయ పప్పులు తీసుకొని మంచిగా ఇలా కచ్చాపిచ్చిగా పట్టుకున్నాను, పరగ్గా పట్టుకున్నాను అనమాట. మరీ స్పైసీ కాదు, పరగ్గా పట్టి పెట్టుకున్నా. ఎందుకంటే నూగులు వేసుకోవాలి, కానీ నూగులు వేస్తే మా ఇంట్లో తినరు, అందుకని చెప్పి కొంచెం పరగ్గా పట్టి పెట్టుకున్నా. ఈ పిండిని కూడా వేసి కలిపేసుకున్నా. ఈ శనగకాయలు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి వాళ్ళైనా కంప్లీట్గా తినచ్చు. నూగులు వేసామంటే కొంతమంది రీసెంట్గా ప్రెగ్నెన్సీ కావాలనుకున్న వాళ్ళు కానీ ప్రెగ్నెంట్ లేడీ కానీ తినకూడదు. అందుకు కాబట్టి శనగపప్పులు తెచ్చుకున్నా. వాము టేస్ట్ మంచిదండి, తింటే మంచిది, అలాగే టేస్ట్ కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది, వేసుకోండి. ఇప్పుడు రెండోసారి సాల్ట్, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు కదా, సాల్ట్ ఖచ్చితంగా ఏ వంటలో అయినా సాల్ట్ మిస్ అయితే తినడం కష్టం, అసలు తినాలనిపించిన టేస్ట్ ఉండదు. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోండి. పిండి కొద్ది కొద్దిగా వాటర్ అంటూ వేసుకుంటూ ఒక చిన్న సైజు ముద్దలా కలిపేసుకుందామండి. అన్నీ వేసినా కొంచెం చిటికెడు చిటికెడు వంట సోడా చిటికెడు వేస్తే అప్పాలు అనేటివి మంచిగా పొంగుతాయి, సకినాలు క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఒక పిండిని సపరేట్ చేసుకొని సగం పిండిని తీసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి, ఎందుకంటే ఆల్రెడీ తడిపిండి కదా, ఎక్కువ వాటర్ తీసుకోదు. అంతే, కొంచెం కలుపుకోండి. ఇవనేది మంచిగా చేత్తో ప్రెస్ చేస్తూ మంచిగా పిండిని కలుపుకోండి. పిండి ఆరిపోకుండా పక్కు పట్టకుండా చూడండి, సాఫ్ట్గా వీడియోలో చూస్తున్నట్టుగా పిండి అంతా సాఫ్ట్గా ఇలా ఇంకా రెడీ చేస్తాం కదా, ఈ పిండి తర్వాత కలుపుకుందాం. ఈ వేసిన మట్టుకు ఆరిపోకుండా క్లాత్ కప్పేసుకుందాం. తెలంగాణ వాళ్ళు ఒక చిన్న గౌరమ్మను పెట్టి అలాగే కుంకుమ పుట్టు పెడతారండి. గౌరమ్మ అంటే ఎవరికైనా స్పెషలే. ఏ పని చేసినా ఫస్ట్ గౌరమ్మకు మనము స్పెషల్గా చేస్తాం కదా. నేను కూడా మంచిగా రావాలమ్మా తెలంగాణ అప్పాలు నేర్చుకోవాలని మంచిగా మొక్కున్నా. ఓకేనా? చేతిని మంచిగా నీళ్ళతో తడుపుకొని కొంచెం తీసుకున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ గౌరమ్మతోనే స్టార్ట్ చేస్తున్నా. అమ్మ బంగారు తల్లి, ఫస్ట్ టైం చేస్తున్నా నేను. టవాల్ అనేసి కానీ బెడ్షీట్ కానీ మనం పరుపుల మీద వేసుకుని ముతకగా ఉన్నది క్లాత్, అప్పుడే బాగుంటాయి సకినాలు మంచిగా వస్తాయి. అదొకటి గుర్తుపెట్టుకోండి. రెండోది వచ్చేసి కింద సాప వేసుకుని బాగా ఎత్తుగా ఉంటుంది కదా, ముందు సాప వేసుకుని తర్వాత ఇదేదైనా క్లాత్ పరుచుకోండి, మంచిగా ఉంటుంది. స్టార్ట్ చేస్తున్నా. గౌరమ్మని మాత్రం మొక్కొని సకినాలు అయితే స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేస్తే ఆడవాళ్ళు తలుచుకుంటే చేయలేనిదంటూ ఏమీ ఉండదండి. కొంచెం విసుకైనా స్టార్ట్ చేయాలి మనం ఫస్ట్, అప్పుడు మంచిగా వస్తాయి. చేతిలో ఇలా మంచిగా తిప్పుతూ ఉండాలండి, మెలికతో రావాలి అప్పాలనేటి, మెలికతో రావాలి. బై మిస్టేక్ ఎక్కడైనా జారిపోతే అతుకు పెట్టేసుకుంటూ మెలకతో రావాలి, చేయి తిరుగుతూ ఉండాలండి. ఇది నేను నేర్చుకున్న అప్పాలు. ఏదైనా సరే మన ఆడవాళ్ళని తలుచుకుంటే ఖచ్చితంగా సాధిస్తాము అని నిరూపించుకోవాలి. టప్పని చుట్టేసాను ఆల్రెడీ. రెడీ చేస్తాను. 1 by 1 పిండి కూడా ఎక్స్ట్రాగా ఉన్న పిండి కూడా కలిపేసుకున్నా. ఇంకొంచెం ఉంది, జస్ట్ మనకు 2-3 సకినాలు అవుతాయి. ఏదైనా ఆడవాళ్ళు అనుకుంటే సాధించలేదంటూ ఏది లేదు కదా. ఫస్ట్ టైం చూస్తున్నాను, 1-2 సకినాలు అయితే కొంచెం ఇబ్బంది పెట్టాయి. ఇప్పుడు చూడండి, ఈ చేతిలో ఇలా తిప్పుకుంటూ ఉంటే సకినం అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా చేతిలోనే ఉంది మ్యాజిక్ అంతా కూడాను. చేతిలో తిప్పుకునేదాన్ని బట్టే ఉంటుంది అనమాట. ఇలా పురిగా రావాలంటే సకినం అనేది ఇలా మంచిగా తిప్పుకుంటూ 1 by 1 చుట్టేసుకోవడమే. ఇలా 1 by 1 నేను జస్ట్ 2 పొరలతో చుట్టేసాను ఫ్రెండ్స్. 2 పొరలు మాత్రమే చుడుతున్నా. నెక్స్ట్ టైం చేసేటప్పుడు సకినాలు డిఫరెంట్గా ఇంకా మంచి డిఫరెంట్గా వచ్చేస్తా. ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి ఎలా వస్తాయో ఎలా వస్తాయి అనుకున్నా. ఓకేనా? చేతులు అనేది ఇలా అల్లకం ఇదే ఇట్లా తిప్పుకుంటూ వచ్చేయాలి. సో ఫ్రెండ్స్ ఆరిపోయాయి సకినాలు అనేటి. ఇలా మెల్లగా 1 by 1 తీసుకోవాలి. ఇలా ఆరిపోయిన సకినాలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మెల్లగా జాయింట్లు ఏమి ఊడకుండా మెల్లగా తీసేసుకోవాలి. బాగా ఆరాలి, ఆరితేనే సకినం ఊడొస్తుంది. 1 by 1 తీసుకొని డ్రీఫ్రై చేసుకోవడమే అంతే. చక్కని సకినాలు అయితే రెడీపోయినాయి. సకినాలు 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 అంటున్నా.
ఇది తీసుకోవడం కూడా ఒక టాస్క్ ఫ్రెండ్స్. చూడండి, వన్ బై వన్ ఇలా ఎత్తుకోవాలి, లేకపోతే ఊడొస్తాయి. శకిలాలు అనేది వన్ బై వన్ ఇలాగే కాల్చుకోవాలండి. షకినాలు అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయినా చక్కగా ట్రై చేశాను, బాగా వచ్చాయి. ఇంకా వాయి వాయి కాలుస్తూ ఉన్నా.